ఫ్రెండ్స్, యూట్యూబ్లో లైవ్ వీడియో చేసిన తర్వాత చాలా మంది చేసే ఒక పెద్ద పొరపాటు ఏంటంటే లైవ్ వీడియోకి సరైన tags and keywords, hashtags ఇవన్నీ కూడా ఇవ్వరనమాట. సో సరైన tags and hashtags, keywords ఇవన్నీ కూడా ఇస్తేనే ఎవరైతే వ్యూవర్స్ ఉంటారో అటువంటి వారికి మనం చేసిన వీడియో అనేది సరిగ్గా రీచ్ అవుతుందన్నమాట. సో ఈ వీడియోలో లైవ్ వీడియోకి tags and hashtags, keywords ఇలాంటివన్నీ కూడా ఎలా ఇవ్వాలో డీటెయిల్గా అయితే చెప్తాను. ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు యూట్యూబ్ స్టూడియోని అయితే ఓపెన్ చేసుకోండి. యూట్యూబ్ స్టూడియోని ఓపెన్ చేసిన తర్వాత కంటెంట్లోకి అయితే వెళ్ళండి. సో మీరు చాలా మందికి తెలిసే ఉంటుంది, కింద నుంచి సెకండ్ ఆప్షన్ అనమాట. కొంచెం పైకి కనుక మీరు స్క్రోల్ చేసినట్లయితే అక్కడ లైవ్ వీడియోస్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. ఆ ఆప్షన్లో మీరు రీసెంట్గా ఏ లైవ్ వీడియో అయితే చేశారో ఆ వీడియో అనేది అక్కడ మీకు చూపిస్తూ ఉంటుందన్నమాట. ఆ వీడియో పైన మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేయగానే దానిపైన మీకు ఒక పెన్సిల్ సింబల్ అనేది చూపిస్తూ ఉంటుందన్నమాట. ఆ పెన్సిల్ సింబల్ పైన కూడా మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేయగానే ఆ వీడియో ఎడిట్ చేయడానికి మీకు ఆప్షన్ అయితే వస్తుందన్నమాట. మీరు కీవర్డ్స్ కనుక సరిగ్గా ఇవ్వకపోతే సరైన కీవర్డ్స్ అనేవి అక్కడ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. లేదా ట్యాగ్స్ సరిగ్గా ఇవ్వకపోతే సరైన ట్యాగ్స్ అయితే అక్కడైతే ఇవ్వండి. ఫ్రెండ్స్, ఇలా ఇవ్వడం వల్ల వీడియో ఎవరికైతే రీచ్ అవ్వాలో వాళ్ళకైతే రీచ్ అవుతుందన్నమాట. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.